తెలంగాణ రాష్ట్ర హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కూకట్పల్లి బి.ఆర్.ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు నిప్పులు చెరిగారు. హౌసింగ్ బోర్డు స్థలాలను అమ్మి సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం జీవో 6 ప్రకారం ఇండ్ల వేలంలో ఇంటి పక్కన వారికే స్థలాన్ని అమ్మాలి అని ఉండగా వాటిని తుంగలో తొక్కి 1,25,000 రూపాయలకు పైగా గజం పేరిట అమ్ముతున్నారని తెలిపారు. మాస్టర్ ప్లాన్ ఉన్న విధంగా కాకుండా అమ్మకాలు జరుగుతున్నాయి అని తాము చెప్తుంటే పోలీసులను ఉపయోగించి తెల్లవారుజామున నుండి హౌస్ అరెస్టులు చేయటం ఏంటని ప్రశ్నించారు. తాను కూడా వేలంపాటలో పాల్గొనేందుకు గాను డీడీ సైతం తీశానని, ప్రస్తుతం పోలీసులు తనని వేలంపాటలో పాల్గొనేందుకు అనుమతించడం లేదంటూ అసహనం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో భూములను అమ్ముకోవడమే తప్ప కాపాడే పరిస్థితి లేదని అన్నారు. అధికారులు సైతం ప్రజలను మోసం చేసే విధంగా మాస్టర్ ప్లాన్ కు అనుగుణంగా అమ్మకాలు చేయకుండా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వారిపైన కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు.
దీనికి ఏంటన్నా పొమ్మంట మీరు ఒకసారి మీరు అడగండి పోలీసు అధికారులు, మరి నాకు హక్కు ఉందా లేదా? 11 గంటల లోపల రావాలని చెప్పి వాళ్ళు మాకు ఇచ్చారు. హక్కు ఉంది, నేను డీడీ తీసిన, నా పేరు మీద డీడీ ఉంది, ఫోన్ మీరు చూసుకోండి కావాలంటే చూసుకురా. మరి డీడీ తీసుకున్నాక నల్ల చేయకపోవడం అనేది దుర్మార్గమా కాదా? ఏం చట్టం ఉంది ఇప్పుడు? నేను డీడీ తీసుకున్నాక లోపలికోవద్దని చట్టం ఏమైనా ఉందా? ఇంతమంది పోలీసు వాళ్ళు పెట్టవలసిన అవసరం ఉందా ఇంటి ముందు? ఇవన్నీ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు హౌసింగ్ బోర్డు అధికారులు. అదేవిధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది 14 నెలల్లో చేసింది ఏం లేదు, కానీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి గజం జాగ కూడా గవర్నమెంట్ కాకుండా ప్రజలకు చెందే ల్యాండ్ అన్ని కూడా అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక దిక్కేమో ఇందిరమ్మ ఇల్లు అంటారు, ఒక దిక్కేమో ప్రజల సొత్తు గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరే చెప్పండి, నేను ఈ రోజు డీడీ తీసుకున్నాను, నేను లోపలికి అధికారం ఉందా లేదా? మీరే చెప్పిన అధికారులు డీడీ తీసుకుని లోపల రావచ్చని. ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక కామన్ మ్యాన్గా నేను కూడా పోయి పాలు పంచుకునే అవకాశాలు నాకు ఉన్నప్పటికీ కూడా నన్ను లోపల కోనిస్తలేరు. ఖచ్చితంగా నేను పోలీస్ అధికారుల మీద కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తా, ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తాను. నేను ప్రజల పక్షాన నిలబడి న్యాయం పరంగా మా కోర్టు మీద పూర్తి విశ్వాసం ఉంది, న్యాయస్థానం మీద పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా దీని ప్రకారం ఏదైతే పోలీసులు అవసరం చేసిర్రో దాని ప్రకారం మా కార్యకర్తలు మా కార్పొరేటర్ని అవసరం చేసిర్రో, ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అడ్డం పడినందుకు మనల్ని ఈ రకంగా చేసినందుకు ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేపీహెచ్బి కాలనీ ఉన్నటువంటి ల్యాండ్లను సుమారుగా 74 ప్లాట్లను 10 గజాలు, 20 గజాలు, 30 గజాలు, 50 గజాలు, 90 గజాలు, 99 గజాలు ఈ రకంగా చిన్న చిన్న ప్లాట్లు ఎక్కడైతే కేపీహెచ్బీ కాలనీలో గతంలో ప్రజలకు చెందవలసినటువంటి ల్యాండ్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దెత్తుగా ఇలా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో 10 సంవత్సరాలు మేము పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఒక గజం జాగా కూడా మేము ఎన్నడూ కూడా ప్రజల సొత్తును ఎక్కడ కాపాడమే తప్ప అమ్మే ప్రయత్నం చేయలేదు. ప్రజలకు అంకితం చేసే ప్రయత్నం చేశాం. అయినప్పటికీ దుర్మార్గంగా ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి హౌసింగ్ బోర్డు మంత్రిగా పనిచేస్తున్నాడో ఆయన మొత్తానికి హైదరాబాద్ నగరం మీద ప్రజల మీద ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో అమ్మి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉండడం మంత్రి అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటే గతంలో కూడా ఎప్పుడు కూడా అమ్మే ప్రయత్నం చేయలేదు తప్ప కాపాడుకునే ప్రయత్నం చేశాం. ఏదైతే జీవో ప్రకారం 6 ప్రకారం ఏదైతే గవర్నమెంట్ జీవో ఇచ్చిందో 06 ప్రకారం పక్కకున్నటువంటి ప్లాట్కే వాళ్ళకే అమ్మాలి, అది కూడా మార్కెట్ వాల్యూకి అమ్మాలన్నటువంటి ఆలోచన జీవో ఉంది. ఆ జీవోను పక్క పెట్టి 1,25,000 నుంచి 1,50,000 అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పినందుకు ఈరోజు పోలీసులు 4 గంటల రాత్రి మా ఇంటికి వచ్చి 100-150 మంది పోలీసులు వచ్చి ఇలా ఇంటి చుట్టుముట్టు గేరేసి మా కార్పొరేటర్లు మా కార్యకర్తలను ఎక్కడిదక్కడ నిర్బంధించుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే 200 ఫీట్ల road master plan Congress government ఉన్నప్పుడు 2008లో మాస్టర్ ప్లాన్ గోపాల్ నగర్ నుంచి సబ్దర్ నగర్ నుంచి మూసాపేట చౌరస్తాకా 200 ఫీట్ల రోడ్డుని ఆ రోజు 200 ఫీట్లు రోడ్డు పెడితే ఆ రోజే 24 మంది హౌసింగ్ బోర్డులో కొనుక్కున్నటువంటి వాళ్ళు 24 మంది అన్యాయం అయిపోయారు. వాళ్ళకి న్యాయం చేయకుండా మళ్ళా ఇవాళ ఆ మూల మీద ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు 51 గజాలు 100 గజాల జాగాల్ని ఇలా మాస్టర్ ప్లాన్ 200 ఫీట్ల రోడ్లోనే ఇలా అమ్మే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంటు. ఒక దిక్కేమో మేము హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ ఇలా రోడ్లు అమ్మే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. 200 ఫీట్ల రోడ్లో ఉన్నటువంటి ప్లాట్ను ఇలా 1,25,000కు 90,000కు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి రేపు పొద్దున మున్సిపాలిటీ అధికారుల దగ్గరకు పోయి కొనుక్కున్న తర్వాత అక్కడ కొనుక్కున్న అతను పోయి ఇల్లు కట్టుకుని పర్మిషన్ అడిగితే ఎట్టి పరిస్థితిలో దీనికి రోడ్లో ఉంది, నువ్వు ఎట్లా కొనుక్కున్నావు అని చెప్తారు. దీనికి టీడీఆర్ కూడా రాదు. మున్సిపాలిటీ సంబంధించిన అధికారులు కూడా నిన్న కమిషనర్ గారి దృష్టికి, సీసీబీ గారి దృష్టికి తీసుకెళ్ళాను. వారం రోజుల నుంచి ప్రెస్ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా దగ్గర అన్ని అధికారులు చెప్పాం, రిక్వెస్ట్ చేశాం, ఎక్కడైతే రోడ్లలో ఉన్నటువంటి ప్లాట్ల మీరు అమ్మకండి, అని ఎన్ని ప్రయత్నం చేసినా ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అమ్మి తీరుతాం, ప్రజలను అనగతొక్కుతాం, ప్రజల మీదనే నడుస్తామన్నటువంటి దొంగ వైఖరితోని ఇలా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 4th page నుంచి మూసాపేట చౌరస్తాకా 100 ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్లో ఉంటే దాన్ని 80 ఫీట్లు చూపెట్టేసి అమ్ముతూ ఉన్నారు. 80 ఫీట్లు అంతే 20 ఫీట్లు అది 200 ఫీట్లు 80 ఫీట్లు పెట్టి దాన్ని అమ్ముతూ ఉన్నారు. ఈ రకమైనటువంటి మోసపూరమైనటువంటి దుర్మార్గమైన పోలీసులను వేల మంది పోలీసులను పెట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి శాసనసభ్యుల్ని, ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగర్లో కూకట్పల్లి పెద్ద అభివృద్ధి జరిగినప్పటికీ ఇవాళ ఉన్నటువంటి ప్లాట్లు ప్రజలకు చెందే ప్లాట్లను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్కూల్ ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు అన్ని రకాలుగా ఉన్నటువంటి ల్యాండ్ను అమ్మేసి సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మేము కోర్టుకు వెళ్ళారు, అక్కడ ఉన్న అసోసియేషన్ 15th base వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. 10:30కి ఆల్రెడీ 10:30కి వాళ్ళకు కోర్టులో ఉంది. 10:30కో 11కో వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 2 స్టే తీసుకొచ్చారు ఇప్పటికే. అయినా ఎంత ఉన్నప్పుడు కూడా అధికారులు వినట్లేదు. పోలీస్ యంత్రాంగం రాత్రి నుంచి బెదిరింపులతోని నన్ను ఎన్నో రకాలుగా నేను తీసుకుపోయి మేడ్చల్ తీసుకుపోతే ఒక పోలీస్ అతను, కొంతమందిని తీసుకుపోయి బయటేస్తామని చెప్పి కొంతమంది, నాకు హక్కు ఉంది, ఇవాళ నేను అన్న కొనాలన్నటువంటి ఏది ఉందో కొనాలన్న నా పేరు మీదనే ఇవాళ నేను జీవో డీడీ తీశాను. డీడీ తీసుకున్నప్పుడు హక్కు నాకు ఉందా లేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మాధవరం కృష్ణారావు పేరు మీద నేను డీడీ తీసుకున్నాను, అలా ఏదైతే బర్రాసు పెడుతున్నారో దాన్ని పాలు పంచుకుందామని. అయినా పోలీస్ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడ మేము కదలనీయమంటున్నారు. మరి డీడీ తీసుకున్నాను నేను ఇక్కడ, మరి డీడీ తీసుకున్నప్పుడు నన్ను లోపలికి అలో చేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఆలోచన చేసుకోవాలి. అంటే లోపలికి అలో చేయొద్దు, నువ్వు ప్రజలకు పక్షాన నిలబడొద్దు, నువ్వు ప్రజల పక్షాన నిలబడ్డావంటే నేను తీసుకుపోయి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు వేస్తాం, మీ కార్యకర్తలను నిర్బంధిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడ్డ వాళ్ళకి ఇదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి కేపీహెచ్బీ కాలనీలో ఉన్నటువంటి ల్యాండ్లను అమ్మింది కాకుండా ఇలా దీనికే వదిలిపెట్టారు. రేపు స్కూల్ ల్యాండు, పార్కు ల్యాండు, గుడి ల్యాండు.